నమస్తే, MTV Telugu digital media KMR విశ్లేషణ. రాష్ట్రంలో ఎన్నికల్లో సమీపిస్తున్న కొద్దీ అధికార పార్టీపై ప్రభుత్వ ఉద్యోగులు పలు డిమాండ్లపై అల్టిమేట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మరి Andhra Pradesh non gazetted association, APNGO association గతంలో ఏపీ ప్రభుత్వంపై వాళ్ళ డిమాండ్ల సాధన కోసం అనేక రకాల ఉద్యమాలు చేశారు. మరి తాజాగా మనకందిన సమాచారం మేరకు APNGO రాష్ట్ర కమిటీ కార్యవర్గంలో కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుని ఉద్యోగులంతా ఉద్యమ బాట పట్టాలని నిర్ణయం తీసుకున్నట్టు కూడా మనకున్న సమాచారం. మరి ఈ రోజు నుండి APNGO association పరిధిలో ఉన్న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దరిదాపుగా వేలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు ఆందోళన బాట పట్టనున్నారు. ఐఆర్ విషయంలో కానీ, జీపీఎస్ విషయంలో కానీ, జీపీఎఫ్ ఏమైతే ఉద్యోగులకు సంబంధించిన డబ్బు జీపీఎఫ్లో దాచుకుంటే ఆ డబ్బులు డ్రా చేసుకుని లోన్, ఇళ్ల సౌకర్యం ఇళ్ళకు కానీ, అదేవిధంగా వివాహాలు, పిల్లల వివాహాలకు కానీ వారి ఆర్థిక వెసులుబాటు కోసం జీపీఎఫ్ అప్లై చేసినా కూడా అమౌంట్, లోన్ శాంక్షన్ అమౌంట్ ఇచ్చే పరిస్థితి ప్రభుత్వం చేయకపోవడం వల్ల చాలామంది ఉద్యోగస్తులు ఆవేదనలో ఉన్నారు. వీటన్నిటి పరిష్కారం కోసం రాత్రి విజయవాడలో రాష్ట్ర APNGO రాష్ట్ర కార్యవర్గ సమావేశం కీలక నిర్ణయం తీసుకుని ఈ రోజున అధికారికంగా రాష్ట్ర కమిటీ నుండి ఒక ప్రకటన వెలువడించే విధంగా చర్యలు ఆ రాష్ట్ర నాయకత్వం వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి రాష్ట్ర నాయకత్వ తీర్మానాలను జిల్లా APNGO కమిటీలకు, ఆ జిల్లా కమిటీలు కూడా సమావేశం అయ్యి రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర ప్రభుత్వానికి ఉద్యోగుల ఉద్యమం బాట గురించి ఒక నోటీసు ఇచ్చి ఆ నోటీసు లోపు వీరి డిమాండ్ల పరిష్కారం కాకుంటే ఆందోళన దిగడానికి ఉద్యోగస్తులందరూ సమాయత్తం అవుతున్నారు. ఇప్పటికే APNGOs ఉద్యోగులు ప్రభుత్వంతో సఖ్యతగుంటూనే కొన్ని డిమాండ్లు సాధించుకుంటూ ముందుకెళ్తున్నారు. మరి APNGOస్కి జేఏసీలో ఉన్న ఉపాధ్యాయ సంఘాలు, వివిధ సంఘాల్లో పనిచేస్తున్న ఉద్యోగులు వాళ్లతో కూడా ఈ రోజున అన్ని జిల్లాల్లో APNGO జిల్లా కమిటీల సారథ్యంలో మిగిలిన ఉద్యోగ సంఘాలను కూడా మీటింగ్ ఆహ్వానించి వారి ద్వారా వారికి ఈ డిమాండ్స్ పరిష్కారానికి డిమాండ్లు ఏమేమి ప్రభుత్వానికి అల్టిమేట్ ఇవ్వబోతున్నారో అవన్నీ కూడా రాష్ట్ర కమిటీ తీర్మానాలను వారికి వివరించి అందరూ కలిసి సమిష్టిగా పెద్ద ఎత్తున వేల సంఖ్యలో ప్రభుత్వం డిమాండ్లు సాధించే వరకు ఉద్యమ బాటని వీడే ప్రసక్తి లేదని ఉద్యోగ సంఘ నాయకులు తెలుపుతున్నారు. మరి ఈరోజు రేపో ఖచ్చితంగా APNGO పరిధిలో ఉన్న అన్ని ఉద్యోగ సంఘాల సభ్యులు, ప్రతినిధులు అందరూ కూడా ఉద్యమ బాట పట్టాలని నిర్ణయం తీసుకున్నట్టు కూడా మనకున్న సమాచారం. మరి ఉద్యోగులందరూ రోడ్డు ఎక్కితే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయనేది చూడాలి. ప్రజలు అనేక సమస్యల మీద ప్రభుత్వ కార్యాలయాలకు వస్తుంటారు. మరి వారి సమస్యలు పరిష్కరించే దిశగా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, ఉద్యోగస్తుల డిమాండ్లని ప్రభుత్వం పరిశీలిస్తుందా, పరిష్కారం చేస్తుందా అనేది వేచి చూడాల్సిందే. మరి ఈరోజు రేపైతే తప్పనిసరిగా APNGO పరిధిలో ఉన్న అన్ని సంఘాలు కూడా ఉద్యమ బాటలకు వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నట్టు మనకున్న సమాచారం. మరి ఈవేళ రాష్ట్ర నాయకత్వం మీడియా సమావేశం ఏర్పాటు చేసి APNGO association ఉద్యోగుల ఉద్యమ బాట మీద ఒక కార్యాచరణ ప్రణాళికను ప్రకటిస్తారని కూడా మన సమాచారం ఉంటుంది. మరి ఎన్ని రోజులు, ఎప్పటి నుండి ఉద్యోగులు ఈ ఉద్యమంలోకి వెళ్ళబోతున్నారో, ప్రభుత్వానికి నోటీస్ ఇచ్చిన తర్వాత ప్రభుత్వం ఆ నోటీస్ పీరియడ్ లోపు స్పందిస్తుందా లేదనేది వేచి చూద్దాం.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.